Super star Mahesh Babu fans చాలా కాలంగా ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు, తమ ఫేవరెట్ హీరో నుంచి ఏదైనా సంథింగ్ స్పెషల్ న్యూస్ వస్తుందేమో అని. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు ఈసారి ఫ్యాన్స్ కోరిక మేరకు చాలా పెద్ద విషయాన్నే ట్రై చేస్తూ ఉన్నాడు. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సినిమాలో నటిస్తూ ఉన్నాడు. అది కూడా తన కెరియర్లో నెవర్ బిఫోర్ అనేలా భారీ పాన్ వరల్డ్ సినిమాలో నటించడం మరో విశేషం. ఇక అయితే మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో రూపొందుతూ ఉన్న SSMB29కి సంబంధించిన సరైన అప్డేట్ ఎప్పుడు వస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఇలాంటి సమయంలో ఆగస్టు 9న అందరి దృష్టి ఆకర్షిస్తూ ఉంది. ప్రతిసారి మహేష్ బాబు తన పుట్టినరోజు కానుకగా ఆగస్టు 9న ఏదైనా గ్లింప్స్ను అందిస్తూ ఉంటాడు. ఈసారి కూడా అలాంటి ఓ శుభవార్త చెబుతారని అంతా భావిస్తూ ఉన్నారు. మహేష్ బాబు బర్త్డే రోజున కెరియర్లో 29వ సినిమాగా తెరకెక్కుతున్న SSMB29 cinema నుంచి గ్లింప్స్ను విడుదల చేస్తారని అంతా భావిస్తూ ఉన్నారు. ప్రతి ఏటా మహేష్ బాబు బర్త్డే లేదా తన తండ్రి గారైన సూపర్ స్టార్ కృష్ణ గారి బర్త్డే సందర్భంగా తన సినిమాలకు సంబంధించిన అప్డేట్ చెబుతూ ఉండేవారు. కానీ సూపర్ స్టార్ కృష్ణ దివికే గారు కనుక మహేష్ బాబు బర్త్డే రోజున ప్రత్యేక విషయాన్ని ప్లాన్ చేస్తారని అభిమానులు భావిస్తూ ఉన్నారు. ఇక ఈ ఏడాది మహేష్ బాబు బర్త్డే సందర్భంగా రాజన్న జక్కన్న టీం బిగ్ ప్లానే చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక మహేష్ బాబు బర్త్డే కానుకగా ఫస్ట్ గ్లింప్స్ ఉంటుందని ఇక రాజమౌళి అండ్ టీం అధికారికంగా ప్రకటించలేదు. ప్రస్తుతానికి సస్పెన్స్ అయితే కొనసాగుతూ ఉంది. ఇటీవలే రణ్బీర్ కపూర్ రామాయణం టీజర్ కూడా విడుదలైంది. అంతకు మించి రాజమౌళి ఏదైనా స్పెషల్ గ్లింప్స్ను అందిస్తారా అని ఫ్యాన్స్ అయితే తెగ ఎగ్జైట్మెంట్గా ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే super star Mahesh Babu birthday సందర్భంగా SSMB29 నుంచి ఏదైనా టీజర్ కానీ గ్లిమ్స్ కానీ విడుదలవుతుందని ఇటు మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి. మరి మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఎలాంటి అప్డేట్ను ఇస్తారో వేచి చూడాలి.